Vedantam పరిచయం, పరిభాష, బ్రహ్మయజ్ఞం. మూడో యజ్ఞం బ్రహ్మయజ్ఞం. వేదాలు తక్కిన ఆధ్యాత్మిక గ్రంథాలు ఇచ్చిన ఋషులందరికీ మన కృతజ్ఞత వెలిబుచ్చడం. బ్రహ్మ అంటే ఇక్కడ వేదాలు, బ్రహ్మయజ్ఞం అంటే వేదయజ్ఞం. ఇందులో వేదాలని పూజిస్తాం. శృతి స్మృతి పురాణాలను పొందుపరిచిన ఋషులను పూజిస్తాం. ఋషుల వల్లే నేడు మన సాంప్రదాయాన్ని మనం అనుభవించగలుగుతున్నాం. ఋషులకి ఎలా సాయం చేయాలి? వారికి ఏమీ మన నుంచి సాయం అక్కర్లేదు. వారు ముక్తిని పొందేశారు ఇప్పటికే. వారి ఉద్దేశ్యం మనం గ్రంథాలను నాలుగు కాలాలు నిలిపి ప్రపంచం నలుమూలలా చాటాలని. అందుకని ఆ గ్రంథాల్ని నాలుగు కాలాలు నిలపటానికి, చాటటానికి కానీ చేసే ఏ పని అయినా కూడా ఋషియజ్ఞం కిందే వస్తుంది. ఎందుకంటే శాస్త్రం మానవాళికి సేవ చేస్తుంది. శాస్త్ర అధ్యయనం చేస్తే శాంతి నెలకొంటుంది. అందుకే పారాయణాన్ని గొప్ప సాధనగా పరిగణిస్తాం. శాస్త్రాన్ని గట్టిగా అధ్యయనం చేస్తేనే ఆ శబ్దమే, ఆ వేద ఘోషే సృష్టిని పునీతం చేస్తుంది. అందుకే పారాయణం బ్రహ్మయజ్ఞంలోకి వస్తుంది. శాస్త్రాన్ని నేర్చుకున్న, నేర్పించిన రెండూ మంచి పనులే. శాస్త్ర బోధని అధ్యాపనం అంటారు. అధ్యాపనం చేయడం బ్రహ్మయజ్ఞంలో గొప్ప పద్ధతి. అధ్యాపనం బ్రహ్మయజ్ఞ పితృయజ్ఞశ్చ తర్పణం హోమో దైవో బలిర్భూత నిర్విఘ్న అతిథి పూజనం. ఈ విధంగా మన శాస్త్రాన్ని కొనసాగించేలాగా ఇతోధికంగా మనం సాయం చేయాలి. దీన్ని బ్రహ్మయజ్ఞము అంటాం.